హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ gongura senagapappu curry. రాగి సంగటి, అన్నము, జొన్న రొట్టె, చపాతి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఈ రెసిపీ. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మంచి రుచిగా కుదురుతుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి.
ఈ కూర చేసుకోవడానికి మీడియం సైజువి ఒక రెండు కట్టల గోంగూర తీసుకున్నానండి నేను. ఇలా నీట్గా కడిగేసి వడగిన్నెలో వేసి పెట్టుకున్నాను. గోంగూర ఎంత అని మీకు అర్థమవడం కోసం నేను ఇక్కడ గుప్పెడితో పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. సుమారుగా ఒక రెండు గుప్పెల గోంగూరను తీసుకున్నాను. ఇలా కడిగిన గోంగూరను పక్కన పెట్టేసి ఇప్పుడు శనగపప్పు తీసుకోండి. ఈ శనగపప్పు అరకప్పు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టండి నీళ్ళల్లో వేసి. చూడండి, బాగా నానున్నాయి. శనగపప్పు బాగా నానితే మనకి గోంగూరలో వేసినప్పుడు తొందరగా ఉడుకుతుంది. అందుకని శనగపప్పుని కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ గోంగూరను కూడా వేసుకొని దీంట్లోనే ఒక్క టీ గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టి మూడు విజిల్స్ రానివ్వండి. మూడు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పచ్చి శనగపప్పు ఈ విధంగా పలుకుగా ఉడుకుతుంది, మరి మెత్తగా ఉడకదండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు మనకి పంటి కింద తగులుతూ. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి మరీ మెత్తగా కాకుండా లైట్గా మెదుపుకోండి. ఈ పప్పుని మరీ మెత్తగా చేసేయమాకండి, ఈ పప్పులు మనకు అక్కడక్కడ తగులుతూ ఉండాలి, అందుకని లైట్గా ఎనుపుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా ఎనుపుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా పేస్ట్ లాగా చేయమాకండి. ఇలా ఎనుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. నేను ఇదే కుక్కర్లో మళ్ళీ పోపు వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేగనివ్వండి. నేను అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ దాకా వేశాను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చా పచ్చాగా దంచి వేసి వేయించండి. ఈ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేగనివ్వండి. దీంట్లో మీకు ఇంకా కావాలి అంటే కొద్దిగా ఇంగువ వేసుకోవచ్చండి. పోపులో ఇంగువ వేసుకున్నా బాగుంటుంది. నేను ఇంగువ వేయడం లేదు, మీకు నచ్చితే ఒక చిటికెడు వేసుకోండి.
ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. ఫుల్గా వేసుకుంటున్నాను, గమనించండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది, అలాగే ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది. చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు.
దీంట్లోనే లాస్ట్గా వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి ఒక పావు టీ స్పూన్ వేయండి. మెంతు పొడి వేయడం వల్ల కూర టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఆ పులుపు కదా, పులుపుకి కొద్దిగా మెంతుల పొడి తగిలితే ఇంకా బాగుంటుంది. ఒకవేళ మెంతుల పొడి మీ దగ్గర లేకపోతే పోపులో ఒక పావు టీ స్పూన్ మెంతుల్ని వేసి వేయించి తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వేయించుకోండి, అలా అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఉడకనివ్వాలండి. ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. మీకు ఈ కూర కొద్దిగా పల్చగా కావాలి అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడికించుకోండి. పల్చగా కంటే ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి కూర టేస్ట్. మరి పల్చగా ఉన్న టేస్ట్ అంత బాగుండదు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా పులుపుకి తగ్గట్టు అని. సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా రుచి చూసి ఒకసారి కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ అలా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీగా వచ్చిందో. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా వచ్చిన తర్వాత మీకు లాస్ట్లో నచ్చితే సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసుకోండి. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు, ఇలా చాలండి, ఎక్సలెంట్గా ఉంటుంది రైస్లో కలుపుకొని తింటుంటే. ఇది రాగి సంగటిలో తినొచ్చు, అలాగే జొన్న రొట్టెల్లో కూడా, చపాతీలో కూడా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, పుల్ల పుల్లగా ఎంత కమ్మగా ఉంటుందో. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.